Rk Rythu Mitra ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ ఒక టాపిక్ గురించి మాట్లాడదామని చెప్పేసి అంటున్నాను. ప్రతిసారి ప్రతిరోజు నాకు ఫోన్లో ఎదురయ్యే సిచ్యువేషను ఇవాళ మీ ముందుకు తీసుకొస్తున్నాను. మనలో చాలామందికి కృషి కెమికల్స్ వారి మందు రిజల్ట్ నచ్చినా కానీ ఆ హెవీ కాస్ట్ పెట్టలేక చాలామంది అనేది వెనుదిరగడం అయితే జరుగుతుంది. ఇలాగ మనం ఒక విషయాన్ని గమనించాలండి. ఈ కెమికల్స్ అనేది ఇండస్ట్రియల్ ఫార్మ్ కెమికల్స్, అంటే సేమ్ మన అగ్రో కెమికల్స్ లాంటివే, కాకపోతే ఇవి ఇండస్ట్రియల్ ఫార్మ్స్ అంటే ఫామ్ హౌస్ అంటారు చూడండి, అందులో యూస్ చేస్తారు. Around bulk 100 acres, 500 acres, not 100 acres, 500 acres, 300 acres అలా చేస్తారు కదండి. వాటిని ఇండస్ట్రియల్ ఫార్మ్స్ అంటారు. అందులో యూజ్ అవుతాయి ఈ కెమికల్స్ అనేవి. వాళ్ళు అన్ని అంత పెద్ద ఎత్తున వాళ్ళు కల్టివేట్ చేస్తారు కాబట్టి ఈ మనలాగా వాళ్ళు ఈ ఎరువులు ఇవ్వడము, తర్వాత మనకు 3 రోజుల్లో ఒకసారి అలాగా స్ప్రే చేయడానికి వాళ్ళకు వీలు పడదు. సో ఇలాంటి కెమికల్స్ని వాళ్ళు ఎంచుకుంటారు. సపరేట్ సప్లయర్సే ఉంటారు, సపరేట్ కంపెనీస్ ఉంటాయి వాళ్ళకు ఇలాంటి కెమికల్స్ సప్లై చేసే కంపెనీస్. ఈ కెమికల్స్ వల్ల ఏంటంటే ఇవన్నీ ఫామ్ నుంచి ప్రొడ్యూస్ అయ్యేది ఎక్స్పోర్ట్ చేస్తారు కాబట్టి అవి క్వాలిటీగా ఉంటుంది. అండ్ ఆ కెమికల్స్ అనేది అరౌండ్ 100% అనేది రిజల్ట్ అనేది ఇస్తుంది. అండ్ ఇందులో ఒక ముఖ్య పాయింట్ ఏంటంటే ఈ కెమికల్స్ వాడడం వల్ల మనకు కింద అడుగు మందు ఇవ్వాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు కొన్ని కెమికల్స్ గురించి ఈ వీడియో కొంచెం లెంతీగా చేద్దామని చెప్పేసి అనుకోవట్లేదు, షార్ట్లో చెప్తాను మీకు. కొన్ని కెమికల్స్ గురించి అయితే చెప్తాను. ఇక్కడ మనం ఫోటోలో కనిపిస్తుంది సోనాక్షి అండి. దీని రిజల్ట్ ఇలా ఉంటుంది. చిన్న దశలో మనం యూజ్ చేసుకుంటే ఇది గ్రోత్ని బాగా పెంచుతుంది. అరౌండ్ 10 డేస్కి మన తోట అనేది మారిపోతుంది. ఇక్కడ చూడండి ఎంత చిన్న మొక్కలు ఉన్నాయో. అండ్ ఇది 3 డేస్కి, ఇది 5 డేస్కి, 10 డేస్కి నేను అది రికార్డ్ చేయలేదు. అది తర్వాత ఇంకా బాగా పెరిగింది. ఇక్కడ చాలా చిన్నగా ఉన్న మొక్కలు ఇక్కడ చూడండి ఎలా అయ్యాయి అనేది. 5 డేస్కి ఇది, 10 డేస్కి దీనికి డబల్ ఉంది. మనకు మార్కెట్లో దొరికే కెమికల్స్ లాగా ఇండస్ట్రియల్ ఫార్మ్స్లో మనకు ఈ రూటెక్స్ లాంటి ఇలాంటివి 3 రోజులకు ఒకసారో 5 రోజులకు ఒకసారో ఇలా ఉండవు. ఎట్ ఏ టైం వాళ్ళు 10 డేస్కి ఒకసారి మాత్రమే స్ప్రే చేస్తారు. అది కూడా హెవీ ఎక్విప్మెంట్తో మనకు డ్రోన్ అలాంటి పరికరాలతోనే వాళ్ళు చేస్తారు. అన్ని ఎకరాలు బల్క్గా చేయాలి కాబట్టి ఎక్కడ కానీ మనకు ఈ బ్రాడ్కాస్టింగ్ ఫర్టిలైజర్స్ ఇవి అనేది ఇవ్వరు. అది ఇవ్వడానికి కూడా వీలు పడదు. అంత బల్క్గా కల్టివేట్ చేస్తారు కాబట్టి బ్రాడ్కాస్టింగ్ ఇవి ఫెర్టిలైజర్స్ ఇవి ఇవ్వడానికి కుదరదు. సో ఏదన్నా కానీ స్ప్రే ద్వారానే వాళ్ళు చేస్తూ ఉంటారు. స్ప్రే ద్వారానే అది ఎదుగుదల అనేది చేస్తారు. సో ఇది సోనాక్షి. ఇది మొక్క స్టార్టింగ్ దశ నుంచి మనకు వెజిటేటివ్ గ్రోత్ మొత్తం ఇది కవర్ చేసేస్తుంది. మనకు హైట్ కానీ విడ్త్ కానీ ఇది కవర్ చేసేస్తుంది. ఇది ఈ దశలో కావాల్సిన పోషకాలన్నీ ఇందులో ఉంటాయి. ఇది స్టార్టింగ్ నుంచి మనము పూత దశ ముందు వరకు యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇది మోగ్లీ అండి. ఇది ఏంటంటే సైడ్ పిలకలు ఎక్కువ రావడానికి, అంటే సైడ్ పిలకలు అంటే సైడ్ బ్రాంచెస్ కావు, సైడ్ షూట్స్ కాండం పక్కన వస్తాయి కదా, అవి ఎక్కువ అనేది వస్తాయి. ఇది స్టార్టింగ్ ఇది యూస్ చేసుకుని ఆ తర్వాత సోనాక్షి స్ప్రే చేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. లేకపోతే వైస్ వర్సా అది యూస్ చేసుకుని ఇది యూస్ చేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. ముందు వెనక రెండిట్లో ఏది ముందు స్ప్రే చేసుకున్నా ఇది తర్వాత చేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి సోనాక్షి స్ప్రే చేసుకోవాలి. తర్వాత వచ్చేసి పూత దశ. పూత అనేది మనకు ఎలా రావాలి అనేది మీ వెరైటీని బట్టి మీరు చూస్ చేసుకోండి. అంటే లావు రకాల సన్న రకాల అనేది. మీకు పూత ఇలా గుత్తులుగా రావాలి అనుకుంటే అగ్రోవీర్ స్ప్రే చేసుకోవాలి. లావు రకాలైతే ఇలాగ అల్ట్రా రిజల్ట్ ఇది అల్ట్రా స్ప్రే చేసుకోవాలి. దగ్గర దగ్గర రాదు చూడండి, కొంచెం కొంచెం లైట్గా గ్యాప్ వస్తుంది. ఎందుకంటే ఈ లావు వెరైటీలకి కొంచెం గ్యాప్ ఉండాలి, కాయకి కాయకి గ్యాప్ ఉండాలి. ఏరేషను సన్లైట్ పడితే మనకు కాయ మచ్చలు రాకుండా డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. సో అల్ట్రా అనేది బెస్ట్ వాళ్ళకి. ఇది ఓన్లీ మిరపకే కాదండి, ఏ పంట కన్నా యూజ్ చేయవచ్చు. కూరగాయలకు కానీ, పళ్ళ తోటలకు కానీ, పూల తోటలకు కానీ, అన్ని పంటల్లో యూజ్ చేయవచ్చు. ఇంక్లూడింగ్ మొక్కజొన్న కానీ, ఏమంటారు వేరుశనగలు కానీ, పొటాటో కానీ, ఆలుగడ్డలు, ఉల్లిగడ్డ, ఏ పంట కన్నా కానీ ఈ సీక్వెన్స్ ఫాలో అవ్వచ్చు. పత్తి కానీ ఏ పంట అయినా కానీ ఈ సీక్వెన్స్ అనేది మీరు ఫాలో అయిపోండి.
ఇది రైతుల పాలిట ఇది ఈ కంపెనీ ఈ కాస్ట్ అనేది అది భారం అనుకుంటారు. కాకపోతే ఇది మీకు క్లియర్గా తెలిస్తే ఇది వరం అండి. ఎందుకంటే మనకు ఈ అడుగు మందు ఈ ఖర్చే ఎక్కువ అవుతుంది మనకు, పై మందు కంటే అడుగు మందు కాస్టే ఎక్కువ అవుతుంది. అండ్ అది ఎక్కువగా వాడడం వల్ల మనకు నేల కూడా నేల హెల్త్ కూడా పాడవుతూ ఉంటుంది, భూసారం కూడా తగ్గుతూ ఉంటుంది. సో ఫాస్ఫరస్ కూడా లాక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, క్యాల్కరస్ సాయిల్స్ అవుతూ ఉంటుంది. సో ఈ కెమికల్స్ వాడడం వల్ల ఏంటంటే మనం వాడాల్సిన అవసరం లేదు, సర్టెన్ పీరియడ్ వరకు వాడాల్సిన అవసరం లేదు. కింద మనం ఏది కానీ ఇవ్వకున్నా కానీ చేయవచ్చు. నేను ప్రజెంట్ నా ఫీల్డ్లో నా సొంత ఎక్స్పీరియన్స్ నేను చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ నుంచి నేను ఎరువులు వాడడం అనేది మానేశాను, కంప్లీట్లీ మానేశాను. ఒక్కసారి అది కూడా స్టార్టింగ్ నేను ట్రాన్స్ప్లాంట్ చేసేటప్పుడు ఒక్కసారి ఒక 5 kgs DAP మాత్రం నేను డ్రిప్ ద్వారా నా 2 ఎకరాలకి డ్రిప్ ద్వారా ఇచ్చాను. ఆ తర్వాత నుంచి మళ్ళీ ఇవ్వలేదు. ఇప్పుడు పూత దశలోకి ఉంది. మీ అందరికీ తెలుసు అగ్రోవీరు ఇది ఎలా రిజల్ట్ చేస్తుంది అనేది. ఇందులో ఇది లాస్ట్ ఇయర్ ఒక ప్యాకింగ్ ఉండే, చిన్న ప్యాకింగ్ ఉండే, ప్యాకింగ్ చేంజ్ చేశారు. అప్పుడు చాలామందికి ఇబ్బంది అయింది. ఆ చిన్న ప్యాకింగ్ లీక్ అవ్వడం వల్ల, అంటే ఆ ట్రాన్స్పోర్ట్ అది సరిగ్గా లేకపోవడం వల్ల అది లీక్ అయ్యి చాలామందికి ఇబ్బంది అయింది. అలాగే అలాగా లీక్ అయిన ఆల్మోస్ట్ అందరికీ మేము మళ్ళీ రీకొరియర్ చేసాము కంపెనీ తరపు నుంచి. ఆల్మోస్ట్ అందరికీ చేసాము. ఒకరు ఎవరో ఒకరో ఇద్దరు వాళ్ళు మళ్ళీ రెస్పాండ్ అవ్వకపోతే తప్పించి అందరికీ చేసాము. మళ్ళీ రీకొరియర్ అందరికీ చేసాము. ముఖ్యంగా ఈ ప్రోడక్ట్ గురించి చెప్పాలండి, ప్లస్ అనేది ఇది అన్ని దశలోనూ యూజ్ చేయవచ్చు, ఇంక్లూడింగ్ మనకు ఎదుగుదల దశలోను, పూత దశలోను, కాయ సైజు పెరిగే దశలో కూడా యూజ్ చేయవచ్చు. దీనివల్ల యూజ్ ఏంటంటే ఇది మొక్కకు ఎనర్జీని ఇస్తుంది. మనం దేంతో అయితే ఈ మందు కలిపి స్ప్రే చేస్తామో ఆ మందు, ఆ పర్టికులర్ మందు యొక్క రిజల్ట్ని ఇది ఇంప్రూవ్ చేస్తుంది, ఎన్హాన్స్ చేస్తుంది. తర్వాత పూత వచ్చిన తర్వాత యూనిఫామ్గా ఇది ఓపెన్ అవ్వడానికి, త్వరగా పిందెలాగా రాలకుండా పిందెలాగా సెట్ అవ్వడానికి 10x flower ఉంటుందండి. సేమ్ ఇవన్నీ ఒకే కంపెనీవి. త్వర త్వరగా చెప్పేస్తున్నాను. ఇంకా చాలా కెమికల్స్ ఉన్నాయి కానీ అవన్నీ ఈ వీడియో ఒక వీడియోలో కవర్ చేయడానికి అవ్వదు. ప్రజెంట్ ఈ సిచ్యువేషన్కి, ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్కి ఈ మందులు ఈ సినారియోకి ఈ మందులు ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్కి వీటితోనే పని ఉంది కాబట్టి వీటి గురించి చెప్తున్నాను. తర్వాత నల్లు వచ్చిన తర్వాత నిమిక్స్ అని చెప్పేసి ఉంటుంది, అది తర్వాత నెక్స్ట్ వీడియోలో మనం చేద్దాము. తర్వాత ఈ ఆమ్స్ట్రాంగ్ కానీ, ఈ ఆమ్స్ట్రాంగ్ ఏంటంటే పూత దశలో వాడకూడదు. పిందె కాయ అంటే కాయ సైజ్ డెవలపింగ్ దశలో వాడచ్చు, వెజిటేటివ్ ఫేజ్లో ఎదుగుదల దశలో వాడచ్చు, పూత దశలో అయితే ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. ఇది ఏంటంటే గ్రీన్ టోన్ అనేది పెంచడానికి, ఫోటోసింథసిస్ ఇది పెంచడానికి కాస్త అకారిసైడ్ కూడా ఉంటుంది. అకారిసైడ్ ఫంగిసైడ్ యాక్షన్ కూడా చూపిస్తుంది. ఇది డార్క్ గ్రీన్ కలర్లోకి వస్తుంది ఇది స్ప్రే చేయడం వల్ల. ఇలాగ వచ్చేసి ఆకుల్లో డిఫరెన్స్ ఉంటుంది, కలర్ ఫోటోసింథటిక్ కలర్లో డిఫరెన్స్ ఉంటుంది. అవుట్ ఆఫ్ 9 ఇలా వచ్చిందంటే ఇంకా డార్క్ ఇది, దీనికి మించి ఉండదు. ఇంకా ఇదే లాస్ట్ స్టేజ్ అనమాట. ఫోటోసింథటిక్ రేట్ అనేది ఇక్కడ చాలా హైగా ఉంటుంది, పీక్ లెవెల్లో ఉంటుంది. సో ఈ ఫ్లవరింగ్ దశలో అయితే చెక్మేట్ అని చెప్పేసి ఉంటుంది. చెక్మేట్తో మీరు ఇలాగా డార్క్ గ్రీన్ కలర్లోకి వచ్చేస్తుంది. అది కొంచెం ఒక అది లైట్గా మనకు ఇంటర్నోడ్ అనేది కూడా షార్ట్ చేయడానికి ఇది ఉంటుంది. అంటే ఇంటర్నోడ్ షార్ట్ అంటే అది గ్రోత్ని ఆపేస్తుంది ఒక 15 డేస్ వరకు. Not like మార్కెట్లో దొరికే దానిలా కాకుండా ఇది కొంచెం సపరేట్గా ఉంటుంది. ఆకులు కూడా కొంచెం మందంగా చేసేస్తుంది. డార్క్ గ్రీన్ కలర్లోకి మనకు ఫోటోసింథసిస్ ఎక్కువ అయ్యేలాగా ఏదైతే మనకు ఈ ఫ్లవరింగ్ దశలో ఎనర్జీ అనేది ఎక్కువ కావాలి కాబట్టి ఆ ఎనర్జీ అంతా స్టోర్ చేయడానికి అనేది అది చాలా బాగా యూజ్ అవుతుంది. మధ్య మధ్యలో రిపీట్ చేయడానికి ఇది సర్ప్లస్ అండి, క్రిష్ కెమికల్స్ వాళ్ళది. సారీ, నా గొంతు కొంచెం ఈ కోల్డ్ వల్ల కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, సారీ ఫర్ that. Surplus కూడా మనకు ఇనిషియల్ స్టేజ్లో ఇది యూజ్ చేసుకోవాలి. అంటే రొటేషన్ లాగా ఒక కెమికల్ వాడిన తర్వాత ఇంకొక కెమికల్ అలాగా ఇది కూడా మనకు డార్క్ గ్రీన్ కలర్లోకి తీసుకొచ్చి కొంచెం ఎగురు అనేది మనకు వస్తుంది మొక్కకి. అంటే ఓవరాల్గా మనకు ప్లాంట్ అనేది మనం ఎలాగైతే ఈ బెనేవియా కానీ ఇవి వాడడం వల్ల మనకు ఆకులు క్లియర్గా సాఫ్ట్గా ఎలా వస్తాయో నీట్గా, ఇది వాడడం వల్ల కూడా మనకు అంతే నీట్గా వస్తుంది. పెస్ట్ అటాక్ కూడా మనకు తక్కువ ఉంటుంది. అండ్ ఇందులో వచ్చేసి మనకు ఒక కెమికల్ ఉంటుంది, పెస్టిసైడ్ ఉంటుంది. దానివల్ల కొంచెం ఆకులు తర్వాత 7 డేస్కి మనకు మందంగా కూడా అవుతాయి.
అండ్ పెస్ట్ అటాక్ అనేది 100% అనేది తగ్గిపోతుంది, మనకు ఎగురు కూడా వస్తుంది ఈ మందుతో. నెక్స్ట్ ఇది జీవన్ అండి. జీవన్ మందు అనేది మనకు మొక్క హైట్ అంటే మరీ not like మరీ ఓవరాల్గా స్ట్రెచ్ చేయడానికి కాదు, మనకు విగరస్ హైట్ కావాలి అనుకుంటే, ఎక్కువ ఎగురుతో కూడిన హైట్ కొంచెం ఎదగాలి అనుకుంటే మనం జీవన్ యూస్ చేస్తే సరిపోతుంది. అండ్ ఆకులు ఇందులో కూడా ఆకులు అనేది మనకు నీట్గా వస్తుంది. మొత్తం పెస్టిసైడ్ యాక్షన్ ఏమి ఉండదు, కానీ ఆకులు మాత్రం నీట్గా వచ్చేస్తాయి. త్రిశూల్ సంగతి తెలిసిందే. త్రిశూలు ఇది ఒక insecticide at the same time pesticide కూడా. ఇది స్ప్రే చేయడం వల్ల మనకు త్రిప్స్ కానీ, వైట్ ఫ్లైస్ కానీ, అఫిడ్స్, జాసిడ్స్, ఇన్సెక్ట్స్, పురుగులు ఏవైతే ఉంటాయో ఇవన్నీ మనకు నాక్డౌన్ స్పీడ్ అనేది చాలా త్వరగా ఉంటుంది. ఒక గంట నుంచే ఇది మనం స్ప్రే చేసిన 1 అవర్ నుంచే ఇది పని చేయడం స్టార్ట్ చేసేస్తుంది. మనకు వచ్చేసి 5 డేస్ వరకు దీని ఎఫెక్ట్ ఉంటుంది. ఇది 100% పనిచేస్తుంది ఇది. సో ఓవరాల్గా నేను ఈ వీడియోలో చెప్పదలిచింది ఏంటంటే, మనకు ఇనిషియల్ కాస్ట్ అనేది ఎక్కువగా కనబడుతుంది, కానీ మనకు వేరే మందులు మనం 7 to ఇప్పుడు ఎగ్జాంపుల్ అగ్రోవీర్ తీసుకుందాము, లేకపోతే సోనాక్షి ఇలాంటివి తీసుకుందాము. అగ్రోవీర్లో మనకు ఒకే పూతలో వచ్చేసి అరౌండ్ 8 వరకు వస్తుంది. ఇంకా దీనికంటే ప్రో లెవెల్లో కూడా ఉన్నాయి. అగ్రోవీర్ మళ్ళీ ఇంకొక నెక్స్ట్ లెవెల్ ఇది కూడా జరుగుతుంది, అది ఇంకా టెస్టింగ్లోనే ఉంది, రాలేదు ఇది. అది వచ్చాక అది అరౌండ్ 15 to 18 వరకు వస్తుంది. 15 to 18 flowering sites per node. ఒక్క దగ్గరే మనకు ఒక గుత్తిలోనే 8 వచ్చాయి కదా, అది 15 నుంచి 18 వరకు రిజల్ట్ ఇస్తుంది. అది ఇంకా రాలేదు, వచ్చాక మనం అది డిస్కస్ చేద్దాము. సో మనకు ఇప్పుడు 8 తీసుకుందాము. ఈ వేరే కంపెనీలు మనం యూజ్ చేస్తే మనకు ఒక ఎగురు దగ్గర ఒక పూత మాత్రమే వస్తుంది. అలాగే మనం ఈ అగ్రోవీర్ లాంటి ఇలాంటి ఈ ఏదైతే ఇండస్ట్రియల్ కెమికల్స్, ఫార్మ్ కెమికల్స్ ఇవి స్ప్రే చేయడం వల్ల మనకు టైం కలిసి వస్తుంది. అట్ the same time అవి వేరే కెమికల్స్ మనకు మార్కెట్లో దొరికేవి, డీలర్ల దగ్గర దొరికేవి, ఆ కెమికల్స్ స్ప్రే చేయడం వల్ల మనకు ఈ అగ్రోవీర్ రిజల్ట్ రావాలి అంటే అది 8 టైమ్స్ స్ప్రే చేయాలి. 8 సార్లు స్ప్రే చేస్తే ఎంతైతే రిజల్ట్ వస్తుందో ఆ మొత్తం రిజల్ట్ ఇది ఒక్కసారి స్ప్రే చేస్తే మనకు వచ్చేస్తుంది. అదొకటి గమనించాలి. ప్లస్ మనము ఈ పర్టికులర్ ఈ ఇండస్ట్రియల్ ఫార్మ్ కెమికల్స్ ఇవి యూస్ చేయడం వల్ల మనకు ఎలాంటి ఈ అడుగు మందు వేయాల్సిన అవసరం లేదు.
ఇది క్లియర్గా నోట్ చేసుకోండి. ఇది అవసరం లేదు, మనకు టైం కూడా సేవ్ అవుతుంది. 100% అనేది మనకు రిజల్ట్ వస్తుంది. వేరే మందులాగా మనము 3 to 5 డేస్కి వాడాల్సిన అవసరం లేదు. ఒక స్ప్రే మనకు మినిమం వచ్చేసి 7 to 12 days gap, 7 to 12 days gap మనకు అది కంటిన్యూగా రిజల్ట్ వస్తూనే ఉంటుంది. సో 12 రోజుల వరకు, 15 రోజుల వరకు మనం రెండో స్ప్రే అనేది చేయాల్సిన అవసరం లేదు. If in case pest attack ఏమైనా అయితే పెస్ట్కి సంబంధించి స్ప్రే చేసుకోవాలి. లేదు స్ప్రే చేసేటప్పుడే ఫస్ట్ మనం ఫ్రెష్ కెమికల్స్ అవి కూడా ఉంటాయి పెస్ట్కి సంబంధించి, అవి స్ప్రే చేసుకుంటే ఇంకా బెటర్. మనకు 15 డేస్ వరకు ఎలాంటి ఇంకొక స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. మనకు ఇలాగా మనకు ఖర్చు అనేది చాలా తగ్గుతుంది. అరౌండ్ 80% కాస్ట్ అనేది తగ్గుతుంది. మనకు ఈ కెమికల్ కాస్ట్ ఎక్కువ అవుతుందని చూస్తున్నాం, కానీ దాని వెనకాల ఉన్న ఈ బెనిఫిట్స్ ఇది మనం ఆలోచించట్లా. ఇది నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే పర్టికులర్ రీజను, ప్రతి ఒక్కరికి ఇదే టాపిక్ మళ్ళీ మళ్ళీ నేను ఆ కాల్లో ఇదే ప్రతి 2 మినిట్స్కి 3 మినిట్స్కు కాల్ వస్తుంది. అందరికీ నేను చెప్పలేక వీడియో రూపంలో ఇది అందరికీ ఎట్ ఏ టైం రీచ్ అయిపోతుంది అని చెప్పేసి నేను ఈ వీడియో చేయడం జరిగింది. And at the same time మనలో చాలామంది రైతులు ఇదే ఈ ఆలోచనతోనే వాళ్ళకు స్ప్రే యూజ్ చేయాలని ఉన్నా కానీ, రిజల్ట్ నచ్చినా కానీ, వచ్చిన రిజల్ట్ వాళ్ళు కళ్ళారా చూసినా కానీ స్ప్రే చేయకుండా ఉండడానికి రీజన్ ఏంటంటే కాస్ట్ ఎక్కువ అని. కాస్ట్ మనకు ఎక్కువ పడుతుంది. అట్ the same time ఇది మనకు వ్యవసాయంలో ఏమంటారు, కాస్ట్ అనేది రెడ్యూస్ చేస్తుంది. పెట్టుబడి అనేది గణనీయంగా 80% తగ్గిస్తుంది. 80% తగ్గించి మీ దిగుబడి అనేది ఇది 200 times, not more than 200 times అండి. ఇది చాలా గణనీయంగా పెంచుతుంది. సో ఇది మీరు ఆలోచించుకోండి ఏది వాడాలి అనుకునేది. ఈ వీడియోలో ఈ విషయం మీతో చర్చిద్దామని చెప్పేసి అనుకున్నాను, అయిపోయింది. ఇప్పటికే వీడియో చాలా లాంగ్ అయినట్టుంది. ఓకే అండి, బాయ్.